శ్రీం శ్రీ అయి నమః. కలవు వెంకటనాయక, ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి శుభాన్ని కోరే మనందరి ఛానల్ అయినటువంటి Ctv colors of life మీకోసం మీ శుభాన్ని కోరి శ్రీలక్ష్మి ఆకర్షణ అనే ఒక గొప్ప భక్తి కెరటం మీ ముందుకు వచ్చిందండి. ఈ మీ ఛానల్ని మరింత మరింత వ్యూయర్షిప్ని, సబ్స్క్రిప్షన్స్ని పెంచి మీరు మరింతగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి శుభాన్ని ఆ శ్రీ మహాలక్ష్మి నిండా ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇక ఇవాళ వీడియోలోకి వెళ్ళినట్లయితే, లక్ష్మీ నివాసంగా మన ఇల్లు ఉండాలి, శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లోనే ఉండాలి. మనకి ఏ రకంలోనూ కూడాను ఎక్కడ మనకి తేడాలు ఉండకూడదు, మనకి లోటుపాట్లు రాకూడదు, మనం బాగుండాలి. ఇది తప్పు లేదు కదండి ఎవరికీను. అలాంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు ఇంట్లో ఉండకూడనిది ఒకటి ఉందండి. దాని గురించే ఇప్పుడు నేను ఈ వీడియో చేసింది. దీనికి మీకు నేను చెప్పబోతున్న ఆ ఉండకూడని వస్తువు ఏంటి అంటే, ఆ శ్రీ మహాలక్ష్మి ఎక్కడ ఉంటుంది, ఎలాంటి చోట ఉంటుంది అంటే, ఫల సమృద్ధి, జల సమృద్ధి అన్నీ కూడా ఉండే చోట శ్రీ మహాలక్ష్మికి ఇష్టం అంటారు. అంటే అర్థం ఏంటంటే, ఫల సమృద్ధి ఉండాలి అంటే ఇంట్లోనూ ఏవైనా ఉంటే కాస్త పూల చెట్లు, పళ్ళ చెట్లు అలాంటివేవో ఉండాలి. ఒకవేళ అవకాశం లేకపోతే లేదు, చక్కగా శుద్ధమైన శుభ్రమైన పరిశుద్ధ వాతావరణంలో ఉండాలి. అలాగే లక్ష్మికి నీటికి సంబంధం ఉందండి. ఇది మనం చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నీటి వనరు ఎక్కడైతే ఉంది, నీళ్లు ఉండాలి ఎక్కువగా లక్ష్మీదేవికి. నీళ్లు ఖర్చు చేయడానికి లక్ష్మికి కూడా సంబంధం ఉంది, అది ఇంకోసారి మాట్లాడుకోవచ్చు. అట్లాగా నీళ్లు అంటే నదుల యందు, సముద్రముల యందు, ఆమె సముద్ర తనయ కదా, నీరు ఎక్కువ ఎక్కడ ఉంటుంది, వాటర్ సోర్సెస్ ఎలా ఉంటాయి అన్న చోట ఆవిడ చాలా ఇష్టపడుతుంది. అందుకే మహాలక్ష్మిని ఎప్పుడు కూడా వాటర్ బేసిన్స్లో వాటర్ పోసి వాటిల్లో కమలం పువ్వులు పెట్టి అందులో లక్ష్మిని చూసుకుంటారు దీపాలు వెలిగించి మన వాళ్ళు. ఎక్కువగా అన్ని ప్రాంతాల్లోనూ ఉంటాయి అవి. అంతేగాని కొన్ని రకాల ఇబ్బందులు సూచిస్తాయి కొన్ని కొన్ని వస్తువులు. అలాంటి వాటిల్లో మహాలక్ష్మి అస్సలు ఇంటికి వచ్చినా తిరిగి వెళ్ళిపోయే వస్తువు ఒకటి ఉందండి, అది ఒంటె బొమ్మ.
ఒంటె తాలూకా బొమ్మ కానీ, ఒంటె తాలూకా క్యాలెండర్ కానీ ఏదైనా ఉన్నట్లయితే, మీ ఇంట్లో తెరిచిపెట్టి ఉన్నట్టయితే, మీరు పొరపాటున పిల్లలకు కానీ ఎవరికి కానీ కొనిచ్చినట్లయితే ఒంటె బొమ్మలు మాత్రం ఇంట్లో ఉంచకండి. ఎందుకు ఒంటె బొమ్మలు ఇంట్లో ఉండకూడదు అని అంటే, ఒంటెలు ఎక్కడుంటాయండి? ఎడారుల్లో ఉంటాయి. నీరు అస్సలు దొరకని చోట పాపం ప్రయాణిస్తూ ఉంటాయి. వాటికి నోటిలోనూ నోటి కింద దౌడల కింద ఉన్నటువంటి ఏర్పాట్ల వల్ల 30 రోజుల వరకు సరిపడే నీటిని ఆ తిత్తుల్లో దాచుకుని ఉంటాయి. ఎడారికి సూచన అండి ఒంటె. ఏ మనిషి జీవితం కూడా ఎడారి కాకూడదు, ఎడారిలా ఉండకూడదు, సమృద్ధిగా ఉండాలి. ఎప్పుడైనా సీతారామ లక్ష్మణులు వనవాసం వెళ్ళినప్పుడు కూడాను వాళ్ళు జల సమృద్ధి, ఫల సమృద్ధి, వన సమృద్ధి అన్నీ శుభ్రంగా ఉన్న చోట ఎంచుకున్నారట వాళ్ళు కుటీరం వేసుకోవడానికి. అంటే లక్ష్మీనారాయణులు ఎప్పుడూ కూడా కాస్త సుఖంగా ఉండే చోట ఉంటారు, వాళ్ళున్న చోట మనుషులు సుఖంగా ఉంటారు. ఈ ఎడారి జీవి అయినటువంటి ఒంటెని ఇంట్లో ఉంచటం వల్ల అది లేమిని సూచిస్తుందండి. నీరు లక్ష్మీ రిలేటెడ్, లక్ష్మీదేవికి money related water, water related money, ఈ రెండు సంబంధించి ఉన్నాయి. కనుక ఆ ఎడారి జీవుల్ని, పటాలని, ఫోటోల్ని ఇంట్లో పెట్టుకోవడం, తర్వాత ఎడారులు పెద్ద పెద్ద చిత్రపటాలు చిత్రించుకుని ఇంట్లో పెట్టుకోవడం అదొక ఫ్యాషన్గా మారింది ఈ మధ్య. అది కొంచెం తగ్గించి ఈ ఎడారులని, ఎడారి జీవుల్ని మాత్రం, ఈ ఒంటె బొమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉంచకండి. ఉంచితే ఇంటిలో క్రమంగా లక్ష్మి నిరుత్సాహంగా వెళ్ళిపోతుంది. అంటే లేమిని సూచిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడాను. అలా లేమిని సూచించే ఆ ఒంటె బొమ్మల్ని దయచేసి ఇంట్లో ఉంటే గనక వెంటనే వాటిని బయటపడేయండి. కొంతమంది కోరి తెచ్చి పెట్టుకుంటారు అవి, అదేమిటో తెలియదు, మరి ఆ విశేషం ఏమిటో నాకు తెలియదు. కానీ సృష్టిలో ప్రతి ఒక్క జీవి అందమైనదే, ఏదో ఒక ప్రయోజనం ఆశించే భగవత్ సృష్టి జరుగుతుంది. కానీ లక్ష్మీ కటాక్షం కోరుకునే వాళ్ళకి మాత్రమే నేనే చెప్తున్నానండి. ప్రపంచంలో ఉండేటటువంటి పర్యావరణాన్ని కానీ లేకపోతే జీవుల్ని కానీ నిరసించడానికో ఇష్టపెట్టుకోకుండా ఉండడానికో నా ఇష్టాన్ని చెప్పడానికో మాత్రం కాదండి. ఒంటెల్లో కూడా చాలా గొప్ప విశేషాలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ లక్ష్మీ కటాక్షానికి సంబంధించినంత వరకు ఒంటె బొమ్మని కానీ, ఒంటె క్యాలెండర్ని కానీ, ఎడారి చిత్రపటాలని కానీ దయచేసి ఇంట్లో ఉంచకండి. ఉంచితే లక్ష్మీదేవి క్రుద్ధురాలవుతుంది, పైగా నిరుత్సాహంగా ఉంటుందట. అంటే చేసే ప్రయత్నములు కలిసి రావు. అట్లాగే లక్ష్మీదేవి సమృద్ధిగా ఉండవలసిన చోట మనం డెప్ట్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, అంటే అప్పుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. జీవితంలో ఆనందం ఆర్చుకుపోయి ఆనందం అనేటటువంటి ఒక సెలయేరు లక్ష్మీదేవి ఒక రకమైన సిరి అనేది ఒక ప్రవాహం. ఆ ప్రవాహం ఎక్కడా కనిపించదు. పైగా ఎడారుల్లో ఒంటెలు అవన్నీ ఎందుకుంటాయి? ఇసుక తుఫాన్ల వల్లను, తర్వాత మరీచికలు అంటారు, అంటే ఎండమావులు. ఎక్కడో ఏదో ఉన్నట్టు కనిపిస్తుంది కానీ ఉండదు అక్కడ ఏం వెళ్తేను. అలాంటి ఉండి లేనట్టు లేకుండా ఉన్నట్టు భ్రమ కలిగించే ఒక భయానక పరిస్థితికి ఈ ఒంటెని సింబల్గా చెప్తారండి. అందుకని ఒంటెనైతే మాత్రం ఇంట్లో మాత్రం ఉంచుకోకండి. ఇందులో సూక్ష్మం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇందులో లాజిక్ కూడా ఉంది, ఆలోచించండి. తప్పకుండా ఆ లక్ష్మీ కటాక్షానికి దూరం కాకుండా మీరు ఇంకా ఇంకా దగ్గర అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఛానల్ని ముందుకు నడిపించవలసిన బాధ్యత మీదే, తప్పకుండా ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ ఈ శ్రీలక్ష్మి ఆకర్షణ కార్యక్రమంలో మరొక ఆసక్తికర అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మనందరి జీవితాలు ఫలవంతం కావాలని ఆశిస్తూ శ్రీం శ్రీ అయి నమః.